మహబూబాబాద్లో బీజేపీ విజయ సంకల్ప యాత్ర స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం సెంటర్లో బహిరంగ సభ ఏర్పాట్లు. పాల్గొన్న బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gujjala Premender Reddy, parliament cluster incharge మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు, రాష్ట్ర నేతలు రాజవర్ధన్ రెడ్డి, యాప సీతయ్య, జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావులు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో మళ్లీ బీజేపీ నరేంద్ర మోడీ పరిపాలన మూడోసారి కూడా తప్పకుండా వస్తుందని, రాబో పార్లమెంటు ఎన్నికలలో తెలంగాణలో రాష్ట్రంలోనూ బీజేపీ సత్తా చాటుతుందని, దేశంలో అత్యధికంగా స్థానాల్లో బీజేపీ జెండా ఎగురవేస్తుందని, అందుకే ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న ప్రతి ఒక్క విషయం ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు రాష్ట్రమంతా విజయ సంకల్ప యాత్ర చేపట్టినట్లు, అందరూ మళ్లీ బీజేపీకి ఓటు వేసి సుస్థిర పాలన కొనసాగేలా చేయాలని పిలుపునిచ్చారు.
దానికి ఆ విధంగా సూచిస్తున్నాయి. కాబట్టి అంకెల గారడి 50+1, 50+1 అంటే విన్నింగ్, 50 -1 -1 అంటే డిఫీట్. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఆల్రెడీ 8 మంది స్వతంత్రంగా బీజేపీ పక్షాన్ని గెలిచినట్టుగా శాసనసభ యొక్క బలం ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం 5 ఏళ్లు పరిపాలించాలని నేను కోరుకుంటా ఉన్నా. చట్టబద్ధంగా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని తప్పనిసరిగా కాపాడాల్సిన బాధ్యత రాజ్యాంగం ఉంది. కానీ మీరే బలహీనలైపోయి మీరే గొడవలు పెట్టుకుంటే అస్థిరత ఏర్పడితే చూస్తూ కూరుకో. బాధ్యతగా రాజ్యాంగ బాధ్యతగా తప్పనిసరిగా నిరూపిస్తుంది. కాబట్టి 17 స్థానాలు 17 స్థానాలు 17 స్థానాలు 17 స్థానాలు భారతీయ జనతా పార్టీ అనుకుంటా ఉండు. హైదరాబాద్ ఓవైసీ బాబు ఎప్పుడు నా పర్మనెంట్ అనుకుంటా ఉన్నాడు. ఈసారి లాగు నడుస్తుంది, ఈసారి లాగు విరుగుతుంది. ఇది హైదరాబాద్ జరగబోయే యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో నేను రాబోయే యొక్క రిజల్ట్ను తప్పనిసరిగా ఊహించలేరు, ఎవరు కూడా ఊహించలేని పరిస్థితిలో ఆ యొక్క హైదరాబాద్ సీట్లు భారతీయ జనతా పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది. కాబట్టి ఈరోజు మీ యొక్క మానుకోట పార్లమెంట్ గిరిజన ప్రాంతం ఏంటంటే అనేక సంవత్సరాలుగా వెనుకబాటుకు పరిష్కారాన్ని మరి ప్రవేశపెట్టిన మోడీ గారికి మీరందరూ కూడా మద్దతు ఇచ్చి ఇక్కడ ఎవరు క్యాండిడేట్ అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి కమల భూమి మీద భారీ స్థాయిలో మీరు మెజారిటీ ఇచ్చి పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని చెప్పేసి అని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి ప్రభుత్వం మూడవసారి ముచ్చటగా మోడీ గారిని మనందరికీ కూడా ప్రదానం చేసినట్టయితే ఈ దేశం సౌభాగ్యంగా ఉంటుంది, నిరంతరం నిలకడగా ఉంటుంది. ప్రజాబలంతో ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలే కాదు అందరి జీవితాల్లో వెలుగు నింపేందుకోసము ఒక ప్రధాన పాత్ర అయినటువంటి ఒక రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఇద్దరు కూడా కలిసి పనిచేసే నాయకత్వము పేదింటి బిడ్డ ఇద్దరు కూడా మీరందరూ కూడా చేయూతనిచ్చి మీ యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పేసి.